ప్రజలు మార్పు కోరుకున్నారు, ఖచ్చితంగా మార్పు కోరుకున్నారు. మార్పు కోరుకున్న దానిలో హేమాహేమీలు రాష్ట్రంలో తుఫాన్, అంటే ప్రజల మార్పు అనే ఒక తుఫాన్లో కొట్టుకుపోయారు. దీనిలో ముఖ్యంగా మనం చూస్తే వరంగల్ జిల్లాలో నర్సంపేట అసెంబ్లీ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి దొంతి మాధవరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే, అంటే గతంలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేసే నాటికి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి పెద్ది సురేష్ రెడ్డి ఇద్దరు హేమా హేమీలే పోటీ చేసిళ్ళు, హోరాహోరీగా పోరాటం చేసిళ్ళు. దీంట్లో పై చేయి దొంతి మాధవరెడ్డిది అయింది. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీని వద్దనుకున్నారు, మాధవరెడ్డి కావాలనుకున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ మాధవరెడ్డి కావాలనుకున్నారు, ఓట్లేసి గెలిపించిళ్ళు. ఇప్పుడు మాధవరెడ్డి నర్సంపేటకు సంబంధించినటువంటి సమస్యలపైన దృష్టి పెట్టిండు. గతంలో ఇక్కడ ఏదైతే నిర్పయోగంగా ఉన్నాయి, ఏది కేవలం ప్రకటనల వరకే అయినాయి, తర్వాత పూర్తి స్థాయిలో పనుల రూపంలో ఆచరణలకు నోచుకోలేదనే వాటిపైన దృష్టి పెట్టిండు. తన మార్కు కొనసాగించే విధంగా ముందుకు పోతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నియోజకవర్గంలో దాదాపుగా మేజర్ సమస్యలు ఉన్నాయి. టౌన్ విషయం అంటే మున్సిపాలిటీ పరిధిలో చూస్తేనేమో అంతర్గత రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, తర్వాత కోతుల బెడద ఎక్కువ ఉంది, కుక్కల బెడద ఉంది, తర్వాత తాగునీటి సమస్య కూడా ఉంది. ఇప్పుడు ఎండాకాలం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇక గ్రామాల్లో చూస్తే కొంత పంట కాలువలకు సంబంధించి కావచ్చు, తర్వాత కొద్ది ఎస్ఆర్ఎస్పి సంబంధించిన కాలువలకు సంబంధించిన నీళ్లు రాక రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. ఇంకా కొన్ని మేజర్ సమస్యలు కూడా ఉన్నాయి. ప్రధాన సమస్యలపైన మాధవరెడ్డి దృష్టి పెట్టి అక్కడ ఎప్పటికప్పుడు ఆ యొక్క శాఖ అధికారులతోటి సమీక్షలు పెట్టుకుంటూ ముందుకు దూసుకుపోతూ ఉన్నాడు. సో కాబట్టి ప్రజల్లో కూడా విశ్వాసం పెరిగింది. గతంలో మాధవరెడ్డి పైన ఉన్నటువంటి ఆ యొక్క ఓట్ బ్యాంక్ ఏదైతే మాధవరెడ్డి చేసి గెలిపించిందో ఇప్పుడు మా నర్సంపేట మారుస్తాడు, ఖచ్చితంగా దొంతి మాధవరెడ్డి నర్సంపేట మారుస్తాడు అని ఒక ఆశ కూడా పెరిగింది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడు గెలవకపోయినప్పటికీ మాధవరెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచినప్పుడు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. అంటే నర్సంపేటకు ఒక పేరు ఏంటంటే ఇక్కడ గెలిచిన వ్యక్తి పైన రాష్ట్రంలో అధికారం వేరే ఉంటుంది. కానీ ఈసారి నర్సంపేట ప్రజల సంక్షేమం కోసమే కావచ్చు, నిజంగా వారి అదృష్టం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాధవరెడ్డి గెలవడం, తర్వాత రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, రెండు కూడా నర్సంపేటకు కలిసి వచ్చే అంశంగా మనం చెప్పుకోవచ్చు. అందుకే మాధవరెడ్డి తన మార్కును ప్రదర్శిస్తూ ముందుకు దూసుకుపోతూ ఉన్నాడు. కాబట్టి నర్సంపేట నియోజకవర్గం ఖచ్చితంగా మాధవరెడ్డి అన్ని రకాల అభివృద్ధి చేస్తాడని ప్రజల ఆకాంక్షగా ఈరోజు అందరి టీవీ కూడా చెప్పకనే చెప్పక తప్పడం లేదు. కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా మాధవరెడ్డి దృష్టి తీసుకుపోయినా ఆయన చేస్తాడన్న నమ్మకం ఈరోజు ప్రజల్లో కలిగింది. కాకపోతే ఇంకా కొంత వీళ్ళకి ఏం జరుగుతుందంటే కొంత కింది స్థాయి నాయకులు ఇబ్బంది పెడతారు, ఇబ్బంది పడ్డం గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అక్కడ అనేది కొంత భావన ఉండే. సో ఇప్పుడు వీళ్ళు దాదాపు ఏంటంటే నర్సంపేటలో ఎప్పుడు కూడా అంతే, వీళ్ళకి గెలిచిన వాళ్ళు వాళ్ళకి వెళ్ళిపోతారు, వాళ్ళకి గెలిచిన వాళ్ళు. కానీ ఈసారి ఏం చేసిండు మాధవరెడ్డి అంటే, ఇన్ని రోజులు ఈ 10 సంవత్సరాలు అధికారం లేనప్పుడు నాతో ఎవరైతే ఉన్నారో కష్టకాలంలో వారు మాత్రమే ఉండండి, కొత్తగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ ఇతర పార్టీలకు వెళ్ళి అంటే ఎవరు కూడా ఈ పార్టీలోకి రావద్దు అనే ఒక నిబంధన పెట్టి మిగతా నియోజకవర్గాలు వేరు, నర్సంపేట నియోజకవర్గం వేరు అనేది విధంగా ముందుకు పోతూ ఉన్నాడు. కాబట్టి ఇన్ని రోజులు కష్టపడి మాధవరెడ్డితో ఎవరైతే కష్టపడరో వాళ్ళకే అవకాశాలు రేపు ఎన్నికల్లో కావచ్చు, స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కావచ్చు, ఏదైనా కూడా వారికి అవకాశాలు ఉంటాయి అనే మెసేజ్ను ప్రజల్లోకి పంపించిండు. ప్రజలు కూడా ఇప్పుడు ఏంటంటే అక్కడ ఓడిపోయిన వ్యక్తి గతంలో వీళ్ళతో వాళ్ళతో పోటీ చేసిన వ్యక్తి అక్కడ ఓడిపోతాడు, వెంటనే వీళ్ళకి వస్తాడు, మళ్ళీ ఇక్కడ చూసారికి ఇదే పార్టీలో కనబడతాడు. సో ఈసారి అవకాశం లేదు అనేది కరాఖండిగా మాధవరెడ్డి స్టేజ్ల మీదనే చెప్పాడు. మండల కేంద్రాల్లో కూడా సమావేశాల్లో కూడా అక్కడ స్థానికంగా ఉండే నాయకులు కూడా పక్క బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము తీసుకోము, మాకు అవసరం లేదని చెప్తున్నారు. సో కాబట్టి ఏంటంటే ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో మాధవరెడ్డి నెరవేర్చే విధంగా అయితే దూసుకుపోతుండగా మనం చెప్పుకోవచ్చు.